Hello friends, welcome to my channel G D M A Fashions. బ్లౌజ్కి ప్లస్ గుర్తు రావాలంటే నేను చెప్పే టిప్స్ పాటించాలి. అదేవిధంగా ఇప్పుడు ప్రిన్సెస్ కట్ బ్లౌజు ఈ విషయం పక్కన పెడితే, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనే విషయం పక్కన పెడితే, బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఫాస్ట్గా అయిపోవాలి అంటే ఇప్పుడు కటింగ్ ఫాస్ట్గా అయిపోవాలి, స్టిచ్చింగ్ ఫాస్ట్గా అయిపోవాలంటే కటింగ్ ఎలా ఫాస్ట్గా అవ్వాలనేది ఆల్రెడీ వీడియో పెట్టాను. ఇప్పుడు చెప్తున్నది ప్రిన్సెస్ కట్ బ్లౌజే, కానీ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేటప్పటికీ మార్కింగ్ చేసిన తర్వాత కట్ చేయకుండా కుట్టాలనుకోండి, చాలామంది మాకు కుట్టి చోట ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నాము, సరిగ్గా తిరగడం లేదని చెప్తున్నారు. అది ఎలా కట్ చేస్తే, ఎలా మార్కింగ్ చేస్తే కరెక్ట్గా తిరుగుతుందనేది నేను కటింగ్ వీడియోలో చెప్పాను. ఇక్కడ మీకు కుట్టు కూడా చూపిస్తాను. ఇక్కడ నేను బ్లౌజ్ ఒరిజినల్ మీద లైనింగ్ పెట్టేసి చుట్టూరు ఎక్కువగా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేస్తున్నాను. క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు లైనింగ్ అనేది లైనింగ్ చుట్టూ కొద్దిగా క్లాత్ అనేది ఎక్కువ ఉంచుకుంటూ కట్ చేసుకుంటే మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు సింపుల్గా ఉంటుంది. ఇలా రౌండ్ తిరిగే ప్లేస్లో చిన్న చిన్నగా కట్స్ అనేది ఇచ్చేసి అటువైపుకి లైనింగ్ అనేది టర్న్ చేయాలి. టర్న్ చేసిన తర్వాత ఇలా టర్న్ చేసిన తర్వాత లీ లైనింగ్ మీద ఒక కుట్టు అనేది వేయాలి. లైనింగ్ చివరన ఒక కుట్టు వేయాలన్నమాట. బ్లౌజ్కి లైనింగ్కి మధ్యలో లైనింగ్ మీద పడాలి కుట్టు. ఇలా వేస్తే ఏంటంటే లైనింగ్ అనేది చాలా లోపలికి నీట్గా కరెక్ట్గా తిరుగుతుందన్నమాట. నెక్ అనేది మంచి షేప్లో వస్తుంది. అలాగే లైనింగ్ అనేది బయటికి కనిపించదు అనమాట. అందుకోసం లైనింగ్ మీద కుట్టు వేయడం అనేది మంచి పద్ధతి అనమాట. లేదు అంటే చేతి యొక్క గోరుతోటి, ఇంతకు ముందు వీడియోలో నేను క్లాసెస్లో చెప్పాను కదా, చేతి యొక్క గోరుతోటి అనాలి. ఇలా టర్న్ చేస్తే నెక్ అనేది అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ ప్రకారంగా మనము చుట్టూరు కూడా కుట్టేయాలన్నమాట. ఒరిజినల్ మీద అటాచ్ చేసేయాలన్నమాట. పెద్ద కుట్టు వేసుకుంటే సరిపోద్ది. ఐదో నెంబర్ కుట్టుతోటి చుట్టూరు కూడా కుట్టేయండి. ఇలా కుట్టేటప్పుడు మీరు ఎక్కడ కూడా ఎక్కువ తక్కువలు ఉగ్గులు రాకుండా అరచేయిని అదిమి పెట్టి అప్పుడు కుట్టాలి. ఇప్పుడు ఎక్కడికక్కడ చూడండి, ఒక చిన్న టిప్ అనేది చెప్తున్నాను. ఎక్కడికక్కడ నేను కుట్టి ఆపేస్తాను చూడండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా ఆపేస్తాను. ఇలా ఆపేస్తే ఇంకా చాలా బాగా అటాచ్ అవుతుంది అనమాట లైనింగ్ అనేది. అర్థమైందా మీకు? ఒకేసారి టర్న్ తిప్పకుండా ఎక్కడికక్కడ కుట్టి ఆపేస్తే ఏమన్నా చిన్న చిన్నగా ఉగ్గులు వచ్చేవి కూడా రావన్నమాట. ఓకేనా? ఈ విధంగా మీరు లైనింగ్ అనేది ఒరిజినల్గా అటాచ్ చేసుకోవచ్చు. జస్ట్ ఇది ఒక టిప్పు మాత్రమే. ఇప్పుడు చుట్టూరు ఎక్కువగా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మీకు ప్రిన్సెస్ కట్ అనేది మార్కింగ్ ఎలా చేయాలి, ఎలా అయితే కరెక్ట్గా ప్రిన్సెస్ కట్ షేప్ అనేది వస్తుంది, ప్రిన్సెస్ కట్ వేసుకున్నా సరే నార్మల్ బ్లౌజ్ షేప్ వచ్చేలా ఎలా కుట్టాలి, షేప్ బెల్ట్ వేయకపోయినా కరెక్ట్గా నీట్గా ఉండేలా ఎలా కుట్టాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను నేను. ప్రిన్సెస్ కట్ మార్కింగ్ అయితే చేసేస్తున్నారు కానీ చాలామంది కుట్టేటప్పుడు అనేది ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారంట. అయితే చంక దగ్గర ఎక్కువ తక్కువగా రావడం కానీ, లేదంటే ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి చంక దగ్గర డాట్ కుట్టేటప్పుడు అక్కడ చిన్నగా అంటే క్లాత్ అనేది మడతలా రావడం కానీ, లేదంటే ఉగ్గుల్లా రావడం కానీ జరుగుతుంది అంటున్నారు. అది రాకుండా ఉండాలంటే ఎలా అనేది చెప్తాను నేను. ఫస్ట్ ఇలా అటాచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇప్పుడు డాట్ యొక్క పొడవు నాలుగున్నర ఇంచీలు. ఇదంతా నేను కటింగ్లో చెప్పాను. తర్వాత ఈ సైడ్ ఖర్చుల కోసం వదిలేసి అక్కడ నుంచి రెండున్నర ఇంచీలకి మార్కింగ్ చేసుకొని ఇలా ఇలా కలపాలన్నమాట. ఇలా కలిపినప్పుడు మీకు కుట్టేటప్పుడు కటింగ్ చేయకుండా ప్రిన్సెస్ కట్ కుట్టేటప్పుడు నీట్గా కరువు షేప్ అనేది తిరుగుతుంది అనమాట. ఇప్పుడు మార్కింగ్ చేసిన విధంగా నేను ఫోల్డింగ్ చేస్తున్నాను. ఆల్రెడీ కటింగ్లో చెప్పాను డీటెయిల్డ్గా, అందుకోసమే ఇక్కడ మీకు జస్ట్ సింపుల్గా చూపించాను. ఇలా ఫోల్డింగ్ చేసి ఇప్పుడు నాకు డాట్ యొక్క వెడల్పు రెండు ఇంచులు రావాలి. ఈ రెండు ఇంచుల దగ్గర ఇలా పట్టుకొని కుట్టు వేసేటప్పుడు ఏం చేయాలంటే నాలుగున్నర ఇంచీలు డాట్ పొడవు పెట్టాను కదా నేను, నాలుగున్నర ఇంచీల వరకు సూది తీసుకొచ్చేయకుండా ఇక్కడ నుంచి ఇక్కడతో ఆపి ఇప్పుడు మీరు ఏం చేయాలంటే చంక దగ్గర డాట్ని కరెక్ట్గా ఈక్వల్గా పట్టుకోవాలన్నమాట. నేను చెప్పినట్టయితేనే మీకు ఈక్వల్గా వస్తుందండి. నేను చెప్పినట్టుగా చంక దగ్గర డాట్ మార్కింగ్ అనేది చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఈక్వల్గా పట్టుకొని ఇప్పుడు మెల్లగా ఇక్కడ సన్నగా తిప్పుతూ ఇక్కడికి వచ్చేటప్పటికి చంక దగ్గర డాట్ ఎలా వస్తుంది ఆ విధంగా పట్టుకోవాలన్నమాట ఈక్వల్గా. మీకు ఈక్వల్గా రాలేదు చంక దగ్గర అంటే కనుక మీరు నేను చెప్పినట్టు కాకుండా వేరేలా మార్కింగ్ చేసినట్టు అనమాట. నేను చెప్పినట్టు మార్కింగ్ చేస్తే కరెక్ట్గా ఇదే విధంగా చంక దగ్గర ఎక్కువ తక్కువ లేకుండా వస్తుంది అనమాట. ఇప్పుడు సైడ్ డాట్ అనేది కూడా వెయ్యాలి. ఇప్పుడు ఈ ప్రిన్సెస్ కట్కి మనం ఎలా అయితే కుట్టామో ఇప్పుడు రెండో కుట్టు వేసుకోవడం చాలా సింపుల్ అనమాట. ఒక్కసారి కుట్టేస్తే ఇంకా రెండో కుట్టు చాలా సింపుల్గా వేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ కూడా చిన్న ఉగ్గు ఏమీ కనిపించదు అనమాట, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ డాట్ని ఇలా కట్ చేసుకోవచ్చు, లేదంటే కట్ చేయకుండా వదిలేసినా ప్రాబ్లం లేదు. నేను ఇలా కట్ చేస్తున్నాను, ఒక ఒక వైపునేమో ఇలా జస్ట్ చిన్నగా ఫోల్డింగ్ చేసి ఉంచుతున్నాను అనమాట. ఏదైనా సరే పర్వాలేదు, మీకు అదేమీ తెలియదంటే నార్మల్గా వదిలేయచ్చు, ప్రిన్సెస్ కట్కి ప్రాబ్లం లేదు. ఇప్పుడు రెండు కూడా డాట్స్ వేసాను కదా, ఇప్పుడు సైడ్ జాయింట్లు ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేస్తున్నాను. ఇది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి, తెలియకుండానే ఎక్కువ తక్కువలు అనేది వస్తాయన్నమాట. ఇప్పుడు హుక్ పట్టి ఎలా అటాచ్ చేయాలనేది చెప్తాను. బ్లౌజ్కి ఒక వైపున హుక్ పట్టి అటాచ్ చేస్తాం కదా, హుక్ పట్టి ఎప్పుడు కూడా పైనుంచి అటాచ్ చేస్తామన్నమాట. దానికంటే ముందు ఇక్కడ సైడ్ డాట్ అనేది వేయడం మర్చిపోయాను. సైడ్ డాట్ అనేది ఇలా చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీ మార్కింగ్లో చెప్పాను కదా, ఆ విధంగా సైడ్ డాట్ అనేది వేసేయండి. రెండు ఇంచులు పొడవు ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు కాజా పట్టి హుక్కు పట్టి ఎలా అనేది చూపిస్తాను. దానికంటే ముందు రెండింటికి సైడ్ డాట్ అనేది వేసేయండి. సైడ్ డాట్ వేస్తే ఏంటంటే ఫ్రంట్ షేప్ ఇంకా బాగా కనిపిస్తుంది అంతే. ఇప్పుడు <clears throat> రెండు ఈక్వల్గా వచ్చాయా లేదా అనేది చెక్ చేశాను. ఇప్పుడు హుక్కు పట్టి అంటే హుక్కు పట్టీకి నార్మల్ లైనింగ్ క్లాత్ అనేది తీసుకోండి. ఇప్పుడు హుక్ అనేది ఇటువైపు లెఫ్ట్ సైడ్ వేస్తామన్నమాట, కొన్ని చోట్ల రైట్ సైడ్ కూడా వేస్తారు. హుక్కు పట్టి క్లాత్ కోసము రెండించులు వెడల్పు ఉండేలా తీసుకొని బ్లౌజ్ పైనుంచి వేసి తర్వాత అటువైపుకి టర్న్ చేసి ఈ క్లాత్ పట్టి ఉంది కదా, ఈ పట్టి మీద కుట్టుకు వేయాలన్నమాట. పట్టి మీద వేయాలి కుట్టు అనేది.
ఇప్పుడు ఈ క్లాత్ని లోపల వైపుకు ఫోల్డింగ్ చేయాలి. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేయాలి. అంటే ఎక్కువ క్లాత్ ఉంచాను కాబట్టి ఆ విధంగా ఫోల్డింగ్ చేశాను అనమాట. లేదంటే ఒక్క ఫోల్డింగ్ చేసినా సరిపోతుంది హుక్ పట్టీకి. ఇలా మొత్తం క్లాత్ అంతా లోపలికి వెళ్ళిపోవాలన్నమాట, అంతే. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎక్కువ తక్కువలు ఉన్నదాన్ని కట్ చేసేయండి. ఈ విధంగా హుక్ పట్టి అటాచ్ చేయాలి. కాజా పట్టీ కోసం బ్లౌజ్ క్లాత్ అనేది తీసుకోవాలన్నమాట. బ్లౌజ్ క్లాతే వేయాలి కాజా పట్టీకి. ఇప్పుడు చివరి వైపున మనకి నడుముకి ఎలా నడుము పట్టి అనేది అటాచ్ చేస్తామో అలాగే ఫ్రంట్ వైపున కూడా సేమ్. దీనికి షేప్ బెల్ట్ ఏమీ ఉండదు కాబట్టి నడుము పట్టీలా అటాచ్ చేయాలన్నమాట. డాట్ దగ్గర చిన్నగా ఫ్రిల్ అనేది పెట్టండి. అంటే ప్రిన్సెస్ కట్ డాట్ దగ్గర నడుము పట్టి అటాచ్ చేసేటప్పుడు ఫ్రిల్ అనేది పెడితే నీట్గా వస్తుంది, అంతే. అందుకోసమే పెట్టకపోయినా ప్రాబ్లం లేదు దానివల్ల. ఇప్పుడు ఈ పట్టీని అటువైపుకి టర్న్ చేయడం యాజ్ యూజువల్గా ప్రతిదానికి చెప్పినట్టుగానే అటువైపుకి టర్న్ చేయడం, పట్టీ మీద కుట్టు వేయడం. ఓకేనా? పట్టీ అనేది అటువైపుకి టర్న్ చేసి కుట్టు వేయాలన్నమాట, దేనికైనా లైనింగ్కైనా సరే ఏదైనా సరే. ఇప్పుడు ఈ పట్టీని లోపలికి మొత్తం ఫోల్డింగ్ చేసి పెద్ద నెంబర్ కుట్టు వేయండి. ఐదో నెంబర్ కుట్టు వేస్తే అప్పుడు మనం చేతి కుట్టు వేసిన తర్వాత ఆ కుట్టు అనేది విప్పేస్తాం అనమాట. ఇలా మొత్తం కూడా లోపలికి ఫోల్డింగ్ చేసేయండి. డాట్ దగ్గర నీట్గా వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకోండి. ఇది ఎందుకంటే కర్వ్ షేప్ డ్రా చేశాను కదా, అందుకోసం ఇక్కడ కొద్ది కష్టం అవుతుంది అనమాట. ఎందుకంటే హుక్కు పట్టి వైపు ఎక్కువ క్లాత్ ఉంచకుండా నేను కర్వ్ షేప్లో పెడతాను కాబట్టి ప్రిన్సెస్ కట్కి ఆ విధంగా కొద్ది కష్టం అవుతుంది. నార్మల్గా స్ట్రైట్గా ఉంచే వాళ్ళకైతే ఆ ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. ఇప్పుడు కాజా పట్టీ కోసము బ్లౌజ్ యొక్క క్లాత్ తీసుకోండి. ఇక్కడ నేను ఫోల్డింగ్ మీద తీసుకున్నాను అనమాట. సుమారు ఒక మూడున్నర ఇంచులు వెడల్పు ఉండేలా తీసుకొని దాన్ని మధ్యకి ఫోల్డింగ్ చేసి బ్లౌజ్ లోపల వైపు నుంచి వేస్తున్నాను. వేసి అటువైపుకి టర్న్ చేసేసి సేమ్ కాజా పట్టీ అనేది హుక్కు పట్టీలాగా వేస్తే సరిపోతుంది. ఇంకా అదేమి చూపించడం లేదు. ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది చూడండి, ఈ టిప్ అనేది నేర్చుకోండి. థ్రెడ్స్ అనేది ఇలా నెక్క పట్టి వేయకుండా వెయ్యాలి అంటే కనుక థ్రెడ్స్ అనేది ఇలా చంక వైపు భాగం నుండి పెట్టాలన్నమాట లోపలికి. థ్రెడ్స్ అనేది ఈక్వల్గా రావడానికి పైనుంచి మూడు ఇంచుల దగ్గర మార్కింగ్ అనేది టేప్ అనేది పెట్టి అక్కడ థ్రెడ్ అనేది పెట్టాను అనమాట కరెక్ట్గా. ఇలా థ్రెడ్ అనేది చంకవైపు భాగం నుంచి ఇలా చూడండి, మీకు చంకవైపు భాగం నుంచి థ్రెడ్ అనేది పెట్టాలన్నమాట. ఇంకో వైపును కూడా మీకు చూపిస్తే అప్పుడు క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ నెక్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు షోల్డర్స్ దగ్గర పిన్స్ అనేవి పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇక్కడ నేను నార్మల్గా చూపించేస్తున్నాను. ఇలా చూపించేటప్పుడు రెండు చేతులు పట్టుకొని నెక్ దగ్గర కరెక్ట్గా తిప్పాలి, అంతేగాని కంగారు పడిపోవద్దు. రెండు చేతులు బ్లౌజ్ మీద ఉన్నాయి చూడండి. నేను ఎందుకంటే షోల్డర్ దగ్గర ఏ పిన్స్ పెట్టలేదన్నమాట, ఇంకా ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేయాలనే ఉద్దేశంతో. అయినా సరే నీట్గానే వస్తుంది అనమాట. ఇలా రెండు చేతులు పెట్ పట్టుకొని అప్పుడు తిప్పుతూ ఉండాలి. పాదం ఖర్చుతోటే కుట్టండి నెక్ అనేది.
ఇప్పుడు ఇక్కడ థ్రెడ్ పెట్టాలి కదా, సేమ్ థ్రెడ్ తీసుకొని ఇలా చంక వైపు భాగం నుంచి థ్రెడ్ లోపలికి పెట్టి షోల్డర్ దగ్గర నుంచి మూడించుల దగ్గర థ్రెడ్ అనేది రావాలన్నమాట. షోల్డర్ దగ్గర నుంచి మూడించుల దగ్గర థ్రెడ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇలా పెట్టేస్తే థ్రెడ్ అనేది కుట్టిన కుట్లు అనేది ఇంకా బ్లౌజ్ మీద కనిపించవు అనమాట. ఈ విధంగా థ్రెడ్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు చుట్టూరు ఉన్న ఈ నెక్ చుట్టూరు ఉన్న క్లాత్ని మొత్తాన్ని కట్ చేస్తాను అనమాట. కుట్టిన తర్వాత కట్ చేస్తాను, ఇంకా టర్నింగ్ చేయలేదు, జస్ట్ కట్ చేశాను. ఇప్పుడు రౌండ్ తిరిగి ప్లేస్లో కత్తెరతో చిన్నగా ఘాట్లు అనేది పెట్టాలన్నమాట, కట్ చేయాలన్నమాట. కట్ చేసిన తర్వాత వెంటనే మళ్ళీ లైనింగ్ అనేది తిప్పేయకూడదు, లైనింగ్ మీద ఒక కుట్టు వేసుకోవాలి, అప్పుడే నీట్గా తిరుగుతుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ అనేది అటువైపుకి ఇలా టర్న్ చేసే ముందు ఇలా ఒక్కసారి లేయర్ అనేది అటువైపుకి వేసి కుట్టు అనేది లైనింగ్ మీద వేయాలి. ఇప్పుడు చూడండి, థ్రెడ్ మీద సుమారుగా మూడు కుట్లు అనేవి పడతాయి. అలాగే థ్రెడ్ అనేది పైకి కనిపించదు అనమాట, చాలా అఫిషియల్గా వస్తుంది. కుట్టు కూడా చూడండి, ఇప్పుడు నేను వేస్తున్న కుట్టు అనేది లైనింగ్కి బ్లౌజ్ యొక్క ఒరిజినల్కి సెంటర్లో ఉండాలన్నమాట. కుట్టేమో లైనింగ్ మీదే పడాలన్నమాట, అంటే చివరి ఎడ్జ్లో ఉండాలి, లైనింగ్ ఎడ్జ్లో ఉండాలి. అప్పుడు నీట్గా లైనింగ్ అనేది చాలా నీట్గా ఫోల్డింగ్ అయిపోద్దండి. మీరు అస్సలు శ్రమ పడాల్సిన అవసరం ఉండదన్నమాట, అంత నీట్గా ఫోల్డింగ్ అవుతుంది. ఇప్పుడు లోపలికి ఇలా తిప్పగానే చక్కగా నీట్గా ఫోల్డింగ్ అయిపోద్ది. థ్రెడ్స్ అనేవి చూడండి ఇలా వచ్చేస్తాయి అన్నమాట. థ్రెడ్స్ అనేవి ఇలా వచ్చేస్తాయి. ఈ థ్రెడ్స్ టిప్ అనేది మీకు బాగా యూజ్ అవుతుంది. కావాలంటే ఒకసారి చెక్ చేయండి, మీకే తెలుస్తుంది ఎంత నీట్గా కనిపిస్తుందో థ్రెడ్ అనేది. అస్సలు కూడా కుట్టిన కుట్టు అనేది బ్లౌజ్ మీద కనిపించదు అనమాట. ఇప్పుడు పాదం ఖర్చు దూరంలో బ్లౌజ్ మీద నేను కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేస్తున్నాను. నేను నెక్ పట్టి అనేది ఏమీ ఇయ్యను అనమాట ఇంకా వీటికి, అందుకోసమే ఇలా స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను అనమాట. అయినా బాగానే ఉంటుందంటే బాగానే ఉంటుందండి. మీరు నెక్ అది లాగకుండా సాగదీయకుండా ఎలా అయితే కట్ చేశారో ఇప్పుడు నేను చూపించిన పద్ధతిలో కనుక మీరు కుడితే బాగానే ఉంటుంది. అలా కాకుండా నెక్ అనేది మీరు లాగినట్టు వేసేసినా సరే మళ్ళీ ప్రాబ్లం వస్తుంది అనమాట. థ్రెడ్స్ అవి ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు. ఈ విధంగా పై వైపున ఒక కుట్టు అనేది పాదం ఖర్చు దూరంలో వేసుకోవాలన్నమాట. ప్రిన్సెస్ కట్ వచ్చేటప్పటికి చాలామందికి వచ్చే ప్రాబ్లమే ఇందులో ఎక్స్ప్లెయిన్ చేశానండి. ముందు వీడియోలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా నీట్గా మంచి బ్రాడ్ నెక్ షేప్ అనేది వచ్చిందనమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ అనేది వేయండి. బ్యాక్ సైడ్ డాట్స్ వేసేటప్పుడు కూడా ఎప్పుడైనా సరే లైనింగ్ బ్లౌజ్కి మీరు డాట్స్ వేసేటప్పుడు కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గర బ్లౌజ్ రెండు కూడా ఒరిజినల్ బ్లౌజ్ పట్టుకోండి, అదే లైనింగ్ బ్లౌజ్ పట్టుకోండి. చూడండి ఇలా ఇలా పట్టుకోండి, లేదంటే లైనింగ్ అనేది లైనింగ్ దాని మీద కుట్టు వేస్తాము, బ్లౌజ్నేమో పక్కకు వదిలేస్తాము అనమాట. ఇలా నాలుగించీలు పొడవుండేలాగా మీరు డాట్స్ అనేది వేయండి. ఇలా డాట్స్ వేసిన తర్వాత ఇప్పుడు నడుం పట్టి అనేది రెడీ చేసుకున్నాను. జాయింట్ చేసి మిగిలిన క్లాత్లో నడుం పట్టికి ఒక చివరి వైపున ఒక కుట్టు అనేది వేసేస్తున్నాను అనమాట. ఆ కుట్టు అనేది వేసిన తర్వాత నడుం పట్టి దీనికి అటాచ్ చేసి అటువైపుకి తిప్పేయడమే, తర్వాత దానికి హెమ్మింగ్ చేసుకోవడమే. అది కూడా చూపిస్తాను, ఇంకా అంతా స్టిచ్చింగ్ చూపిస్తున్నాను కాబట్టి.
ఇప్పుడు పాదం ఖర్చుతోటి ఇప్పుడు నడుం పట్టి అనేది ఇలా అటాచ్ చేయాలన్నమాట. ఎప్పుడైనా సరే నడుం పట్టి అయినా, హుక్ పట్టి అయినా, కాజా పట్టి అయినా, నెక్ పట్టి అయినా సరే, లైనింగ్ అయినా ఏదైనా సరే లైనింగ్ మీద కుట్టు అనేది పడాలన్నమాట. అటువైపుగా టర్న్ చేసి కుట్టు పడితే నీట్గా ఇప్పుడు మనం అటాచ్ చేసిన లైనింగ్ అనేది పైకి కనిపించకుండా నీట్గా లోపల వైపుకి వెళ్ళిపోద్ది అనమాట. చూడండి, ఇప్పుడు ఇలా టర్న్ చేసి లైనింగ్ మీద కుట్టు వేస్తున్నాను చూడండి. ఇది కష్టం అనుకోకండి, దీనివల్ల టైం వేస్ట్ అస్సలు అవ్వదనమాట. దీనివల్ల టైం సేవే కానీ టైం వేస్ట్ అవ్వదనమాట. అంత లోపలికి నీట్గా ఫోల్డింగ్ అవుతుందనమాట చక్కగానే. ఇప్పుడు ఈ నడుం పట్టీని లోపల వైపుకి ఫోల్డింగ్ చేసేసి ఐదో నెంబర్ కుట్టు అనేది వేసి ఒక కుట్టు వేసేసుకోండి. చేతి కుట్టు వేసిన తర్వాత దాన్ని విప్పేయడమే. ఇలా బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ అనేది రెడీ చేసుకున్నాం. ఫ్రంట్ పార్ట్లో నేను చెప్పిన టిప్స్ పాటించండి, బ్యాక్ పార్ట్లో నేను చెప్పిన టిప్స్ అనేది పాటించండి, కటింగ్లో చూపించిన టిప్స్ అనేవి పాటించండి. ఎందుకు పర్ఫెక్ట్గా రాదో చూద్దాము. ప్రతి టిప్పు పాటిస్తే ప్రతిదీ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ప్రతి టిప్పు నేను చెప్పినవన్నీ ఫాలో అవ్వండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు షోల్డర్స్ అనేవి అటాచ్ చేయాలి. ఇక్కడ థ్రెడ్స్ పెట్టాను కాబట్టి ప్రాబ్లం లేదు, కానీ థ్రెడ్స్ పెట్టకుండా ఉన్నప్పుడు షోల్డర్ చిన్నదైనప్పుడు మీరు ఏం చేస్తారంటే నెక్ వైపుకి ఒక పావు ఇంచు డౌన్గా వేయాలన్నమాట. అంటే హాఫ్ ఇంచు ఖర్చు పెడుతున్నారనుకోండి, నెక్ వైపున ముప్పావు ఇంచు ఖర్చు పెట్టాలన్నమాట. చంక దగ్గరికి వచ్చేటప్పటికి హాఫ్ ఇంచ్ అయిపోవాలి, నెక్ దగ్గర వచ్చేటప్పటికి ముప్పావు ఇంచు ఖర్చు ఉండాలన్నమాట. అర్థమైందా మీకు? నెక్ దగ్గరికి వచ్చేటప్పటికి ఖర్చు ఎక్కువ పెట్టాలి, చంక చంక వైపు వచ్చేటప్పటికి తగ్గిపోవాలన్నమాట. నెక్ వైపున ఖర్చు ఎక్కువ పెట్టి ఇలా క్రాస్గా రావాలన్నమాట కుట్టు. థ్రెడ్స్ లేకపోతే కనుక షోల్డర్ చిన్నది పెడితే ఈ విధంగా వేయండి మీరు, అప్పుడు చాలా నీట్గా షోల్డర్స్ అనేది జారకుండా పట్టినట్టు ఉంటాయి అన్నమాట. ఈ టిప్ వల్ల యూజ్ ఉంటుంది కానీ దీనివల్ల ప్రాబ్లం ఏమి ఉండదండి, ఒకవైపు ఖర్చు ఎక్కువ పెంచడం వల్ల. ఇప్పుడు హ్యాండ్స్ అనేది తీసుకున్నాను. హ్యాండ్స్కి లైనింగ్ లేదు కదా, కాబట్టి చివర ఉన్న బార్డర్ని లోపల వైపుకి ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది బార్డర్ ఎడ్జెస్ అనేవి వచ్చాయి కాబట్టి ఆ ఎడ్జ్ని ఆ ఎడ్జ్ వేసుకుంటే బాగోదు, అందుకని ఎడ్జ్ని లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను. ఎడ్జ్ బయటకు ఉండడం వల్ల బాగోదు. కావాలనుకుంటే అవసరం అనుకుంటే మీరు ఎడ్జ్ని కట్ చేసేసుకోవచ్చు. ఇలా కుట్టకుండా లైనింగ్తో అటాచ్ చేయాలనుకోండి, ఎడ్జ్ని కట్ చేసుకున్న ప్రాబ్లం లేదనమాట. ఇప్పుడు హ్యాండ్ అనేది తీసుకోండి. హ్యాండ్ తీసుకున్న తర్వాత హ్యాండ్కి ఫ్రంట్ బ్యాక్ చెక్ చేసుకోండి ఖచ్చితంగా, ఫ్రంట్ ఏది బ్యాక్ ఏది అనేది. ఇప్పుడు షోల్డర్ మధ్యలోని హ్యాండ్ మధ్య భాగాన్ని పెట్టి తర్వాత హ్యాండ్ మొత్తాన్ని మీ చేతిలోకి తీసుకొని కొద్దిగా కొద్దిగా వదులుతూ మొత్తం కూడా వేయాలి. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, హ్యాండ్ అనేది లాగకూడదు, అలాగే బ్లౌజ్ అనేది అస్సలు లాగకూడదు అనమాట. ఇలా లాగడం వల్లే చేతి దగ్గర ముడతలు రావడం, చంక పట్టేయడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి.
ఇప్పుడు మధ్య నుంచి ఒక వైపున కుట్టాం కదా, అదేవిధంగా మధ్య నుంచి మళ్ళీ ఇంకో వైపున కూడా కుట్టాలి. ఇప్పుడు బ్లౌజ్ అనేది మీ చేతిలోకి వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా చెయ్యి అనేది బ్లౌజ్ని లాగడం మొదలు పెడుతుంది అనమాట. కానీ మీరు అలా చేయొద్దు. మీరు మరీ మరీ గుర్తు తెచ్చుకొని బ్లౌజ్ని లూజ్గా వదలాలి, హ్యాండ్ని లూజ్గా వదలాలని ఒకటికి రెండు సార్లు అనుకోండి, అప్పుడే మీరు వదలగలరు అనమాట. కొద్దిగా ఎక్కువ తక్కువలైనా ప్రాబ్లం ఏమి ఉండదు దానివల్ల. కానీ మీరు ఇలా లాగడం వల్ల అక్కడ హ్యాండ్కి బ్లౌజ్కి చెయ్యి అయితే సరిపోతుంది, కానీ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ అనేది బాగోదనమాట. అవి గమనించుకోండి. ఎంత వస్తే అంతే అటాచ్ చేయండి. ముందే కరెక్ట్గా వచ్చేలా కట్ చేసుకోండి. తర్వాత హ్యాండ్ మధ్యకి ఫోల్డింగ్ చేసి హ్యాండ్ లూజ్ అనేది ఐదు ఇంచుల కంటే ఒక పావు ఇంచు తక్కువ పెడుతున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక్కసారి రబ్ చేసి తర్వాత ఏం చేయాలంటే ప్లస్ గుర్తు అనేది వచ్చేలాగా పట్టుకోవాలన్నమాట. ప్లస్ గుర్తు అనేది రావడం కోసము. తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఎంత కావాలి, మనం ఎంతైతే అనుకున్నామో అంత వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. అక్కడికి ప్లస్ గుర్తు వచ్చేలా చూసుకోవాలి. తర్వాత ఇక్కడ లూజ్ కూడా తీసుకోవాలండి. చాలామందికి ఎల్బో హ్యాండ్స్ దగ్గర ముడతలు వస్తున్నాయి కదా, ఇలా మిడిల్లో హ్యాండ్ యొక్క లూజ్ అనేది తీసుకోవాలి కంపల్సరీ. అప్పుడు ముడతలు అనేవి రావన్నమాట. ఇలా మిడిల్ హ్యాండ్ లూజ్ అనేది తీసుకుంటే ముడతలు అనేవి రావన్నమాట. ఇప్పుడు ఇలా హ్యాండ్ లూజ్ తీసుకున్నాము. అలాగే హ్యాండ్ మధ్యలో లూజ్ కూడా తీసుకొని మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి చంక దగ్గర లూజ్ యొక్క మార్కింగ్ తీసుకోండి. హ్యాండ్ లూజు, హ్యాండ్ మధ్య లూజు, చంక దగ్గర లూజు మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా వచ్చేలా చెక్ చేసుకొని అక్కడతో ఆపండి. తర్వాత నడుము ఏడించులు కదా, ఇలా బ్లౌజ్ నాలుగు వైపులా ఏడించులకి మార్కింగ్ చేసుకోండి. ఫ్రంట్ వైపున, బ్యాక్ పార్ట్ వైపున అన్ని చోట్ల కూడా నడుముకు నాలుగో భాగం ఏడించుల దగ్గర మార్కింగ్ చేసుకొని ఆ రెండు మార్కింగ్లని ఫ్రంట్ బ్యాక్ ఉన్న మార్కింగ్లను పట్టుకొని అక్కడ వరకు కుట్టు అనేది వేసేయాలన్నమాట. ఇలా అయితే పర్ఫెక్ట్గా చాలా నీట్గా వస్తుంది అనమాట. బ్లౌజ్ లబ్బు లబ్బులుగా కాకుండా కరెక్ట్గా సరిపోద్ది అనమాట నేను చెప్పినట్టుగా మీరు స్టిచ్చింగ్ చేస్తే. ఇప్పుడు పాదం ఖర్చు దూరంలో ఇంకొక కుట్టు అనమాట. ఇప్పుడు ఇంకో కుట్టు అనేది వేసేయండి. సైడ్లో వేసేటప్పుడు నేను ప్రతిసారి కూడా ప్లస్ గుర్తు వచ్చేలాగా నేను హ్యాండ్స్ ఫస్ట్ కుట్టు వేసాం కదా అని ఇష్టం వచ్చినట్టు పెట్టకుండా ఎప్పుడు కూడా కరెక్ట్గా వచ్చేలా పెడతాను. ఇలా సైడ్ కుట్లు అనేది వేసేస్తే ఆటోమేటిక్గా బ్లౌజు స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఎంత సింపుల్గా అయిపోయిందో చూడండి. షేప్ బెల్ట్ ఉండదు, హ్యాండ్కి లైనింగ్ ఉండదు, హ్యాండ్ చిన్నగా ఫోల్డింగ్ చేసేయచ్చు. చాలా సింపుల్గా ఇలా ఈ పద్ధతిలో కనుక మీరు ట్రై చేయండి ఒక్కసారి కటింగ్ అండ్ స్టిచ్చింగ్. మీరే అంటారు రోజుకి చాలా బ్లౌజులు కుట్టచ్చని. ఇన్నని అన్నని నేను చెప్పను, కానీ చాలా ఎక్కువైతే కుట్టగలరు అనమాట.
ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకుని చివరి వరకు కుట్టు అనేది వేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అంత బాగా వచ్చిన తర్వాత బ్లౌజ్ అనేది మళ్ళీ చాలామంది నిర్లక్ష్యం చేసేది ఏంటంటే ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొలవడం అది చేయరనమాట. బిగినర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా కొలవండి. ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ అయితే వాళ్ళకి ఎలా వస్తుంది హ్యాండ్ బ్లౌజ్ అనేది తెలిసిపోద్ది. ఈ విధంగా ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా వచ్చిందనమాట. నేను ఇలా హ్యాండ్ దగ్గర కరెక్ట్గా పట్టుకోవడం వల్ల ప్లస్ గుర్తు అనేది వస్తుంది. Thank you.